ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గోమాత తల్లి నమః. ఓం నమో వెంకటేశాయ SMYS అనే ఈ యొక్క ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి ఈరోజు పితరామాస అమావాస్య ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే బతుకమ్మ పండుగ ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మరి ముఖ్యంగా సూర్యగ్రహణ ప్రభావం, అమావాస్య ప్రభావం, ఆదివారం ఇవన్నీ ఒకే విధానం కలిసి రావడం వల్ల రాశుల వారికి ఏమైనా ఇబ్బందులు జరుగుతాయా? ఎందుకంటే విశ్వంలో గ్రహాలలో జరిగేటువంటిది, ఆ గ్రహాలు మనకు అనేక రక గ్రహాల ప్రకారంగా మన జీవన విధానం సాగుతుందని మన యొక్క జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. గ్రహణం అంటే మన నిగ్రహం కరెక్ట్గా ఉంటే గ్రహణం గ్రహం కూడా ఏం చేయదు అని శాస్త్రంలో చెప్పినప్పటికీ కంపని తప్పనిసరి గ్రహానికి పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఒక స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు పిల్లల్ని బాగా దండిస్తున్నాడు. అప్పుడు ఆ పిల్లవాళ్ళు కొంతమంది కొద్దిగా ఆలోచన చేసి, గురువుగారికి ఏదైనా రోజు మనం తీసుకెళ్ళిస్తే మళ్ళా కొట్టడు కదరా భావన అని అనే భావనతోని ఏదో ఒకటి అటు గురువుగారికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ గురువుగారు ఇలా చూసి నాకు ఇలా ఇస్తున్నారు లంచంగా అని భావించకుండా కొంత వాళ్ళ పైన కొంత దృష్టిని తగ్గించి వాళ్ళని దండించడం అనేది తక్కువ చేశాడు. అంటే పరిహారాలు, గ్రహాలకు పరిహారాలు చేసుకోవడం చాలా వరకు మంచిది అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ దీన్ని ఇందులోకి కన్వర్ట్ చేసి చెప్పడంలో మరి ముఖ్యంగా ఏంటంటే, అంత కోపంతో ఉన్నటువంటి గ్రహాలు మన పైన శాంతి ప్రభావాలు ఉన్నప్పుడు తప్పనిసరి ఈ యొక్క గ్రహాల వల్ల ఉద్యోగాలు, వివాహాలకు సంబంధించినవి అనేక రక అనేక రకాలైనటువంటి గృహాలు నిర్మించడం, అనేక రకాలైనటువంటి చక్కగా అనేక రకాల ఫలితాలు జరిగినాయి. అందుకు మనకు శ్రీకాళహస్తి, కాళేశ్వరం ఇట్టి క్షేత్రాలలో పూజలు నిర్వహింపజేసి గ్రహ జ్యో గ్రహ జాతకాల దోషాలను నివారింపజేయగలిగినటువంటి శక్తి విధానం సనాతన హిందూ ధర్మంలో ఉందని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకు శాస్త్రం చాలా గొప్పగా ప్రతి మానవునికి మనుగడకు ఒక వెన్నుదన్నుగా ఉన్నది అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. దీని విధానాన్ని పెడతవు కాకుండా శాస్త్రాన్ని చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో వారు చేస్తున్నటువంటి తప్పును కూడా తెలియజేస్తూ ఆ శాస్త్రం వారి యొక్క గో అంటే వారి యొక్క అభివృద్ధికి తోడ్పడాలని అలా ప్రతి ఒక్క శాస్త్ర ప్రతి ఒక్క జ్యోతిష శాస్త్రకుడు తప్పనిసరి ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం వల్ల జా రాశులపైన చాలా రకాలైనటువంటి ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి ఎక్కువగా హెల్త్ సమస్యలతో పాటు కొంతవరకు వారు చేస్తున్నటువంటి వృత్తిలో అనేక రకాల ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పడం జరుగుతూ, వారు చేసేటువంటి పరిహారాలలో మరి ముఖ్యంగా ఈరోజు చేసేటువంటి పరిహారాలు ఎక్కువగా ముఖ్యంగా దేనికైనా కానీ గరక పరిహారం ఈరోజు చక్కగా నిర్వహించుకుంటే చాలా మంచిది. చంద్రగ్రహణం సమయంలో కూడా ఈ యొక్క గరక చాలా పనిచేస్తుంది. అలానే సూర్యగ్రహణం సమయంలో కూడా ఈరోజు భారతదేశంలో ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం ఉండదు. కానీ మనకు రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి పద తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల మధ్యకాలంలో సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది. అయితే భారతదేశానికి కనపడనంత మాత్రాన విశ్వంలో జరిగేటువంటి గ్రహాలు కాబట్టి, గ్రహాల మధ్య జరిగేటువంటి రాహుగ్రస్త ఈ సూర్యగ్రహణం కాబట్టి, రాహు గ్రహం అనేది రాహు కేతు గ్రహాలు ఎక్కువగా మానవులకు కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క గ్రహ విధాల పీడల గురించి మనము ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు గరక దగ్గర ఉంచుకోవడం చాలా వరకు మంచిది. గరక వీలైతే మన ఇంటి యందు ఉంచుకోవడం చాలా చాలా శుభంగా చేస్తూ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు స్థానాదులు నిర్వహించేటువంటి దాంట్లో గోపంచకం, గల్లుప్పు, పసుపు ఒక లేదా రోజ్ వాటర్ ఇలాంటి ఏవైనా ఈరోజు స్థానాదులలో ఉపయోగించుకున్నట్లయితే ఈరోజు అమ ఆదివారం అమావాస్య సూర్యగ్రహణాలు ఈ యొక్క వాటికి కొంతవరకు ఉపశమనంతో పాటుగా ఈరోజు అమ్మవారి విధానంలో చక్కగా అమ్మవారిని నామజపం చేసుకుంటే ఇంకా మరీ మరీ ఎక్కువగా వీరికి కొన్ని దోషాలు తొలగిపోతాయని చెప్పడం జరుగుతూ, మరీ ముఖ్యంగా ఈ యొక్క రాశులందరికీ వాటిలో ముఖ్యమైనటువంటి రాశి గురించి చెప్పినాం కాబట్టి మొదటి రాశి మేషరాశి కాబట్టి ఈ మేషరాశి వారికి చాలా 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 రకాలైనటువంటి ఇబ్బంది ఉన్నదని చెప్పడంతో కనుక మేషరాశి వారు తస్మా జాగ్రత్త. వీరు మీరు ఎక్కువగా మీకు సంబంధించి అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పుకుంటే చాలా రకాలైన సమస్యలు ప్రతి ఒక్క గ్రహ ప్రతి ఒక్క రాశి వారికి ఉంటుంటాయి. అలానే మేషరాశి వారికి ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ మేషరాశి వారికి మిగతా రాశుల వారు కొన్ని నిర్వర్తించినా నిర్వర్తించకపోయినా ఎక్కువగా మేషరాశి వారు ఇప్పుడు చెప్పినటువంటి గల్లుప్పు పరిహారం, గరక, పసుపు, రోజ్ వాటరు, గోపంచకం ఇవి ఎలా వాడాలి ఎట్లా అనేది మీరు తెలుసుకున్నారు. కాబట్టి ఆ యొక్క ఈరోజు నామజపం, అమ్మవారి యొక్క నామజపం, కనకదుర్గమ్మ వారు కానీ మీ ఇష్ట దైవం కానీ మీ కులదైవం, ఇంటి ఇంటి దేవత, ఈ యొక్క దేవతల యొక్క నామజపం చాలా ఈరోజు చాలా వరకు పనిచేస్తూ ఉంటుంది. కానీ రాత్రి సమయంలో కూడా ఎక్కడ కూడా మీరు కూడళ్ళ కాడ ఎక్కువగా మూడు బాటల కాడ కానీ రాత్రి సమయం కేటాయించి మీరు ఎక్కువగా తిరగడం అనేది కొంచెం తక్కువ చేసుకుంటే చాలా వరకు బాగుంటుంది. కనుక ఏది ఏమైనప్పటికీ నామజపం, అమ్మవారి యొక్క అనుగ్రహ విధానం ఈ యొక్క కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క వీడియోలో మీకు సందేహాలున్నా, వారి వారి యొక్క జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు ఈ యొక్క వీడియో మీకు ఎలాంటి సందేహాలున్నా ఈ వీడియోను చూసినాక మీకు మీ జీవనం మనుగడలో అంటే మీరు ఉన్నటువంటి నివసిస్తున్న ఇల్లు గురించి కానీ, మీరు మీరు ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ యొక్క సమయానుకూల అనుకూలలో అనేక రకాల ఇబ్బందుల గురించి కానీ, మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఫోన్ చేసి మీ యొక్క సమ్ మీ యొక్క ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఎలా తొలగాలి గురువు గారు అని అంటే వాటికి సంబంధించినటువంటి అనేక రకాలుగా మేము గవ్వల ప్రశ్న ద్వారా లకోట ప్రశ్నల విధానంగా తెలియజేసి చెప్పడం అనేది జరుగుతుంది. దాన్ని మీరు ప్రతి ఒక్కరూ గమనించగలరు. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోను చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు ఏవైనా సందేహాలు ఫోన్ చేసి ఆ సందేహాలు ఎలా నివృత్తిపరచాలో గురువు గారు అని మాకు ఫోన్ చేయగలరు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫోన్ చేయండి. నమస్కారం అండి.